Welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి రేట్ ఎంత ఎంత చెప్తున్నాను అన్న, ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని ఇవ్వాలా?
ఆ? రేట్ కనుక్కోనికలే.
అనుకోను కదా, ఏదో పదమూడు లెక్క చెప్తాను.
జత పదమూడు లెక్క. ఎన్ని నెలల పిల్లలు?
ఎన్నేళ్ళు పిల్లలా?
ఆ.
ఓ నాలుగు నాలుగు పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు.
అమ్మేది ఎన్ని వేల?
జత పదమూడు వేలు.
ఇవి ఇవి రెండు ఉన్నాయి. అది పోతు పిల్లలు మరకలు కదా.
జత పదమూడు వేలు అంటుండే. మూడు నాలుగు నెలల పిల్లలు అంటుండేవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా?
ఏం చెప్పినావు?
మొత్తం పద్దెనిమిది ఉన్నాయంట ఇవి పిల్లలు వచ్చేసి. జత పదమూడు వేలు అంటే ఆరు వేల ఐదు వందలు పడుతున్నట్టు. ఇది ఆ, పెబ్బేరు మార్కెట్కి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన వీడియో చూసే వాళ్ళు అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన వీడియో అనేది ఇంకా కొంతమందికి బూస్ట్ అయితే అవుతుంది. అంటే చూడని వాళ్ళకు ఉంటే ఇంకా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. ఓకేనా?
మరక మరకలు నాలుగు.